Hi, welcome back to Chaithu's Kitchen World. ఈరోజు మనం వేసవి స్పెషల్గా ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకునే బూడిద గుమ్మడి మినప్పప్పు వడియాలు. ఇవి క్రంచీగా టేస్టీగా ఉండి పప్పు, పప్పుచారు, పచ్చళ్ళలోకి సూపర్ కాంబినేషన్. మరి ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం రండి. వీటికి కావలసిన పదార్థాలు: బూడిద గుమ్మడికాయ ఒకటి, మినప్పప్పు అర కేజీ, పచ్చిమిర్చి కారానికి సరిపడా, ఉప్పు టేస్ట్కి సరిపడా, అల్లం యాభై గ్రాములు. బూడిద గుమ్మడికాయకి కొంచెం ఎగటు వాసన వచ్చే గుణం ఉంది కాబట్టి కొంచెం అల్లము, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తే బాగుంటుంది. నేను ఈ చివరిలో ఒక రెమెడీ ఒకటి చెబుతాను. వీటిని మెత్తగా ఉండాలని, కరకరలాడుతూ ఉండాలంటే గట్టిగా లేకుండా నేను వీడియో లాస్ట్ చివరిలో చెబుతాను. ఈ గుమ్మడి వడియాలలో చాలా రకాలైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. సమ్మర్లో చాలా మంచిది. తలనొప్పులు, జ్వరాలు, ఒత్తిడి నుండి ఉపశమనంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థకు కూడా చాలా మంచిది. గ్యాస్ట్రిక్స్ కానీ అజీర్ణం కానీ సమస్యలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. బూడిద గుమ్మడికాయ తెచ్చుకుని స్క్రబ్బర్తో శుభ్రంగా గీరి కడుక్కుని, కడుక్కున్న గుమ్మడికాయని పగలగొట్టుకుని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పై తొక్క బిరుసుగా ఉంటది కాబట్టి చేతులు తెగే ప్రమాదం ఉంటది. చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. కోసుకునేటప్పుడు నేను విత్తనాలు తీసేసాను. లోపల ఉండే మెత్తని గుజ్జును కూడా, ఆ పార్ట్ను కూడా తీసేశాను. సన్నగా కట్ చేసుకున్న ముక్కల్లో ఉప్పు రెండు స్పూన్స్ వేసుకుని గట్టిగా ముక్కలని పిసుకుతూ గుమ్మడికాయలో ఉన్న వాటర్ బయటకు వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని గుమ్మడి ముక్కలు క్లాత్లో వేసుకుని ప్లేట్ పెట్టి, ప్లేట్ పైన ఒక రాయి పెట్టి ఒక కర్రకి కట్టాను. మీరు నేల మీదైనా బరువు పెట్టి ఉంచుకోవచ్చు. మార్నింగ్కి వాటర్ మొత్తం పోయి పొడి పొడిలాడుతూ ముక్కలు ఉంటాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో చాలా మందికి అవగాహన వచ్చింది ఆరోగ్యం పట్ల. అందుకే అందరూ ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకుని తాగుతున్నారు. డైరెక్ట్ గా తాగలేని వాళ్ళు వంటల రూపంలో అయినా తీసుకోవచ్చు. రేపు వడియాలు పెడతామనగా ముందు రోజు రాత్రే అర కేజీ మినపప్పు, మినప గుళ్ళు గాని మినపపప్పు గాని రెండు సార్లు బాగా కడిగి ఆ మినపప్పు మునిగే వరకు నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. మార్నింగ్కి బాగా పప్పు నానింది. ఇప్పుడు పప్పు శుభ్రంగా కడిగి గ్రైండర్ వేసుకోవాలి. గుమ్మడి ముక్కల్లో తడి ఉంటుంది కాబట్టి మినపగుళ్ళు మెత్తగాను గట్టిగాను రుబ్బుకోవాలి. అవసరమైతే చేయి తడి చేసుకోవాలి, అంతే, వాటర్ పోయకూడదు. గ్రైండర్లో అల్లము మిర్చి నలగదు కాబట్టి ఇక్కడ ఉప్పు, అల్లం, మిర్చి మిక్సీ వేసుకుని గ్రైండర్లో పప్పు మెదిగిన తర్వాత కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇప్పుడు మినపప్పు బాగా గ్రైండ్ అయింది. ముందుగా రెడీ చేసుకుని ఉంచుకున్న గుమ్మడి ముక్కలకి ఈ రుబ్బిన మినపప్పు తీసుకుని గుమ్మడి ముక్కలు ఈ మినపప్పు జిగురు బాగా కలుపుకోవాలి. ఉప్పు తగ్గితే ఇప్పుడైనా చూసుకుని కొంచెం కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక మంచం మీద తెల్లటి క్లాత్ తీసుకుని నీళ్లల్లో తడిపి గట్టిగా పిండుకుని మంచం మీద క్లాత్ పరుచుకుని నీళ్లు తడి చేయి చేసుకుంటూ వడియాలు వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఎక్కువ తడి చేస్తే పొడుం పొడుంగా అయిపోయే గుణం ఉంటుంది. పిండి పలచన అయిపోయి సరిగ్గా రావు. వడియాలు వేయించుకున్నప్పుడు ఆయిల్ పీలుస్తుంది. అందువల్ల చూసుకుంటూ తడి చేసుకోవాలి అవసరమైనప్పుడే. ఒకరోజు అంతా ఈ వడియాలు ఎండిన తర్వాత అడుగున తేమగా ఉంటుంది. అందువల్ల మళ్ళీ ఉదయం ఎండలో తిరగేసి వేసుకోవాలి వడియాల క్లాత్ని. సాయంత్రానికి మొత్తం ఎండిపోతాయి. వీడియోలో చూపించిన విధంగా వడియాలు జాగ్రత్తగా విరిగిపోకుండా ఒలుచుకుని మళ్ళీ ఒకరోజు ఎండలో పెట్టుకోవాలి. సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుని ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు తయారైనట్లే. కొంతమంది బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటే గట్టిగా ఉంటాయని అంటారు. కానీ దానికి నేను ఒక రెమెడీ చెబుతానని అన్నాను. అది లాస్ట్లో చెబుతానని అన్నాను. అది ఏంటంటే రెండు రెండు మూడు పెద్ద సైజు అటువంటి ఉల్లిపాయలు తీసుకుని ముక్కలు కోసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసి ఈ రుబ్బిన పిండిలో కలిపి పెడితే వడియాలు స్మూత్గాను మొరమొరలాడతాను, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.